D six ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఉపాధి హామీ కూలీలకు కేంద్ర ప్రభుత్వము అమలు చేస్తున్నటువంటి ఇన్సూరెన్స్ పాలసీ గురించి, అంటే ప్రధానమంత్రి బీమా పథకము, సురక్ష బీమా పథకము గురించి ఈరోజు పూర్తి వివరాలు తెలుసుకోవడానికి జనగామ జిల్లా కొడకండ్ల మండల కేంద్రంలో ఏపీఓగా పనిచేస్తున్నటువంటి నరిగే కుమారస్వామి గౌడ్ గారి దగ్గర మనం పూర్తి వివరాలు తెలుసుకోవడానికి వచ్చినాము. అంటే ఒక అధికారి ద్వారా అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నటువంటి మా ప్రయత్నం ఇది. అయితే ఒక ఇరవై రూపాయలు సంవత్సరానికి ఇరవై రూపాయలు నామమాత్రం, అంటే ఒక చిన్నపాటి హోటల్లో టీ తాగితే పది రూపాయలు ఉన్నటువంటి పరిస్థితి. సంవత్సరానికి ఇరవై రూపాయలు చెల్లిస్తే ఈ ఇన్సూరెన్స్ పాలసీని ఆ ఉపాధి కూలీకి అమలు చేయడానికి ప్రభుత్వం నిశ్చయించుకుంది. దాని గురించి చాలామందికి తెలియదు. అంటే ఇరవై రూపాయలు కట్టడం ఒక్కటే ముఖ్యం కాదు, దానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏం కావాలి, ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఇరవై రూపాయలు కడితే అసలు ఏమేమి లాభాలు వస్తాయి అన్నటువంటి పూర్తి విషయాలన్నీ కూడా మనం కుమారస్వామి గారి ద్వారా మనము తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
ఇప్పుడు ఉపాధి హామీ కూలీలు ఏ ఊర్లో వాళ్ళు పనిచేస్తున్నారు, కార్డులు ఉన్నాయి వాళ్ళకంతా బాగానే ఉంది. ఈ ప్రధానమంత్రి బీమా యోజన కింద, ఈ పథకం కింద ఏ విధంగా వాళ్ళు బెనిఫిషరీస్ బెనిఫిట్ పొందుతారు, అదేవిధంగా దీనికి ఏమైనా అర్హతలు, ఏజ్ క్వాలిఫికేషన్ ఏమైనా ఉందా, ఇంకా ఏదైనా అడ్డంకులు ఉన్నాయా, ఎవరైనా కూడా ఉపాధి హామీ పనిచేసే వాళ్ళు ఎవరైనా కూడా చేసుకోవచ్చా, ఈ విషయం ఒక్కసారి పూర్తిగా చెప్పండి.
ఓకే, నా పేరు నరిగే కుమారస్వామి. నేను అడిషనల్ ప్రోగ్రామ్ ఆఫీసరు, కొడకండ్ల మండల్. ఇక్కడ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో వచ్చేసి మా ఉపాధి హామీ కూలీలు ఇప్పటికీ జాబ్ కార్డ్ రిజిస్ట్రేషన్ చేసుకొని యాక్టివ్ ఉన్నటువంటి కూలీలు ఏడు వేల రెండు వందల డెబ్బై రెండు మంది మా మండల్లో ఇరవై ఒక గ్రామాల్లో ఉన్నారండి. ఇప్పుడు అందులో ఇండివిజువల్ వేజ్ సీకర్స్ వచ్చేసి పదివేల ఏడు వందల అరవై రెండు మంది కూలీలు ఉన్నారు. మాకు వాళ్ళు రెగ్యులర్గా యాక్టివేట్గా పనిచేసేటువంటి ఫైనాన్షియల్ చేసే కూలీలు. వీళ్ళకి వచ్చేసి ప్రతిసారి మా ఉపాధి హామీ పథకంలో పదివే వాళ్ళకి ఏమైనా ప్రమాదం జరిగినప్పుడు ఏ విధమైన బెనిఫిట్స్ ఉండకపోయేది. మామూలుగా మా స్కీమ్లో వచ్చేసి ప్రమాదం జరిగినప్పుడు ఎంపీడీఓ లెవెల్లో ఒక టూ థౌజండ్ రూపీస్ మెడి మెడికల్కు సంబంధించి ఇచ్చేది. అదేవిధంగా కాలు చేయి అట్లా ఇరిగితే అరవై నుంచి డెబ్బై వేల వరకు పీడీకి రెఫర్ చేసేది. అది కాకుండా పూర్తిగా చనిపోయినట్లయితే టూ ల్యాక్స్ వరకు, ఇంతకుముందు వన్ ల్యాక్ ఉండే, రీసెంట్గా గవర్నమెంట్ ఉపాధి కూలీలకు వర్క్ వర్క్ సైట్లో ప్రమాదం వస్తే ఏమైనా జరిగినట్లయితే టూ ల్యాక్స్ మా ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా ఇవ్వడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు కొత్తగా రీసెంట్గా కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అనేది ఒక ఇన్సూరెన్స్ పాలసీ అనేది తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి మేము మా జిల్లా కలెక్టర్ గారు, పీడీ గారు, మా ఎంపీడీఓ గారు గత ఫిఫ్టీన్ డేస్ నుంచి మాకు టార్గెట్ ఎవరైతే మరి రిజిస్టర్ అయ్యారో వాళ్ళందరికీ చేయమని, ఇన్సూరెన్స్ చేయించమని చెప్పారు. మా ఉపాధి హామీ కూలీలో ఆధార్ బేస్డ్ పేమెంట్లో భాగంగానే ఈరోజు ఎస్బీఐ కానీ, పంచ మన గ్రామీణ వికాస్ బ్యాంక్ కానీ, పోస్ట్ ఆఫీస్లో కానీ ఈ విధంగా వాళ్ళకి అకౌంట్స్ ఉంటాయి. ఆధార్ బేసిక్ బేసిక్ పేమెంట్లో పేమెంట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ వాళ్ళకి ఏంటంటే సంవత్సరానికి ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ట్వంటీ రూపీస్, కేవలం ఒక ట్వంటీ రూపీస్ వాళ్ళు వాళ్ళ అకౌంట్లో ప్రధానమంత్రి సురక్ష యోజన ఒక ఫామ్ ఉంటుందండి. ఆ ఫామ్ బ్యాంక్లో ఇస్తున్నారు. జిరాక్స్ సెంటర్లలో మేము ప్రొవైడ్ చేసాము. అది నింపేసుకొని వాళ్ళ అకౌంట్లో ట్వంటీ రూపీస్ డిడక్షన్ చేయండి ఈ యొక్క ఇన్సూరెన్స్ కానీ ఒక లెటర్ ఇస్తే ఆ బ్యాంక్ మేనేజర్ గారు డిడక్షన్ చేయదు. ఇదే వే సేమ్ వే పోస్ట్ ఆఫీస్లో కూడా ఉంది, ఆ ఆంధ్ర బ్యాంక్లో ఉంది, ఎవ్రీ బ్యాంక్ ఏ బ్యాంకులో అకౌంట్ ఉన్నా అందులో ట్వంటీ రూపీస్ డిడక్షన్ చేసుకుంటే వీళ్ళకి రెండు లక్షల ఇన్సూరెన్స్ ప్రమాద బీమా ఇన్సూరెన్స్ అనేది ఒకటి ఉందండి. అదేవిధంగా మా ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న తరుణంలో వాళ్ళకు ప్రమాదవశాత్తు ఏమైనా కాలో చేయి ఇరిగినా కానీ పూర్తిగా డిజేబుల్ అయినటువంటి వాళ్ళకు కూడా, పర్మనెంట్ డిజేబుల్ అయినటువంటి వాళ్ళకు టూ ల్యాక్స్ వర్తిస్తుంది ఈ స్కీమ్లో. అదేవిధంగా వాళ్ళకి మామూలుగా కాలు చేయి యావరేజ్ ఉన్నటువంటి వాళ్ళకు వన్ ల్యాక్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క స్కీమ్లో ప్రతి ఒక్కరూ దయచేసి మన మండలంలో మీ యొక్క D six channel ద్వారా ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరందరూ మాకు సామాజిక బాధ్యతగా మీరు ప్రచారం చేయాల్సింది మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు సార్ చెప్తున్నటువంటి దాని ప్రకారం ఏంటి అంటే ప్రతి సంవత్సరానికి ప్రతి సంవత్సరానికి ఇరవై రూపాయల చొప్పున ఇరవై రూపాయలు మాత్రమే నామమాత్రం ఫీజు, నామమాత్రంగా మనం insurance ప్రీమియం కనుక చెల్లించినట్లయితే వాళ్ళకు రెండు లక్షల రూపాయలు insurance వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఆ రెండు లక్షల ఇన్సూరెన్స్ ఏంటి అంటే ప్రమాదవశాత్తు అంటే మరణం సంభవించినట్లయినా లేదా పూర్తి అంగవైకల్యం అంటే పూర్తి అంగవైకల్యం అంటే పని చేయలేని పరిస్థితిలోకి వచ్చినట్లయితే వారికి కూడా రెండు లక్షలు అందుతాయి. లేదా పాక్షికంగా ఏదైనా జరిగినట్లయితే, పాక్షికంగా అంగవైకల్యం జరిగినట్లయితే వారికి లక్ష రూపాయలు వస్తాయి, ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుండి వస్తాయి ఈ పథకం ద్వారా. ఇది ప్రధానమంత్రి బీమా యోజన పథకం ద్వారా మనకు అందుతాయని చెప్పేసి సార్ చెప్తున్నారు. అయితే ఈ పథకానికి జూలై ముప్పై ఒకటో తారీఖు నాడే చివరి తేదీ అంటున్నారు. మరి ఈ రోజున ఇరవై ఎనిమిదవ తారీఖు. ఈ మూడు రోజులలో కూడా అంటే చాలామంది ఇంకా కూడా పోస్ట్ ఆఫీస్లో కానీ చాలామందిని అడిగితే ఇంకా నమోదు చేసుకోలేదని చెప్తున్నారు. ఒకటి. రెండోది, నమోదు చేసుకోవాలి అంటే ఫామ్ ఒకటి నింపడమేనా, దానికి తగ్గట్టు మళ్ళీ దానికి ఏమైనా డాక్యుమెంట్స్, ఆధార్ కార్డు, ఈ ఉపాధి హామీ పని కార్డు ఏదైనా ఇటువంటి ఏమన్నా జోడించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వయసు గురించి కూడా రిస్ట్రిక్షన్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే ఈ వయసు గురించి కూడా ఏ ఏ వయసు వారు ఈ పథకానికి అర్హులు?
యాక్చువల్లీ ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఒకే ఒకే ఫామ్ ఉంటుందండి. ఆ ఫామ్లో వాళ్ళకు సంబంధించినటువంటి అకౌంట్ నెంబర్ నమోదు చేయాలి. అకౌంట్ నెంబర్ ఒకటి, ఆధార్ నెంబర్ ఒకటి, సెల్ నెంబర్ ఒకటి నమోదు చేస్తే దాని ఫామ్ ఉద్దేశం ఏంటంటే మా అకౌంట్ నుంచి ట్వంటీ అంటే ఇక్కడ ఏజ్ లిమిట్ ఉద్దేశం ఏంటంటే వాళ్ళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండుతూనే ఎన్ఆర్ఈజిఎస్లో జాబ్ కార్డ్ అని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడనే ఫిల్టర్ కావడం జరుగుతుంది. రెండోది బ్యాంక్లో కూడా వాళ్ళు ఎయిటీన్ ఇయర్స్ ఎబో ఉన్నటువంటి వాళ్ళని తీసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి అలో చేయరు. ఎయిటీన్ ఇయర్స్ ఎబో ఉన్నటువంటి వాళ్ళే ఎలిజిబుల్ అవుతారు.
అప్పర్ కూడా.
దీనికి అరవై సంవత్సరాలు వయసు వరకు లిమిట్ అండి. అరవై సంవత్సరాలు వయసు వరకు limit. Every year every year వీళ్ళు కన్సల్టెంట్ లెటర్ ఇస్తే ఆటోమేటిక్గా దాన్ని కంటిన్యూ చేయడం అనేది జరుగుతుంది.
ఈ రోజున మనం జనగామ జిల్లా కొడకండ్ల మండల కేంద్రంలోని ఇక్కడ ఉపాధి హామీ పనిచేస్తున్నటువంటి స్థలంలోకి రావడం జరిగింది. ప్రభుత్వం ఈ మధ్యలో ఇరవై రూపాయల నామమాత్రపు ఫీజుకే రెండు లక్షల రూపాయలు ప్రమాద బీమా, అదేవిధంగా మృత్యువాత పట్టా కూడా ఇచ్చేటట్టుగా ప్రకటించింది. అయితే ఈ ఇరవై రూపాయలు కట్టడం అనేటువంటిది వాళ్ళ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు కట్ చేసుకోండి అని చెప్పేసి ఒక ఫామ్ నింపి వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలు కనుక పొందుపరిచి ఆ కాగితాలు కనుక వీళ్ళకి ఉపాధి హామీ సిబ్బందికి కనుక ఇచ్చినట్లయితే ప్రతి సంవత్సరం ఆ ఇరవై రూపాయలు కట్ అయిపోతాయి. సో ఆ విషయం వీళ్ళకి తెలుసా తెలియదా, ఎంతవరకు తెలుసు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఎందుకనంటే నిజానికి ప్రభుత్వం చెప్పింది ఏంటంటే జూలై ముప్పై ఒకటో తారీఖు, ఇవాళ రోజున ఇరవై ఎనిమిదో తారీఖు, ఇవాళ ఇంకా మూడు రోజులే టైం ఉంది. మరి మీ అందరికీ ఆ విషయం తెలుసా తెలియదా? మరి ఇరవై రూపాయలు కట్ చేస్తారు, మరి దానికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు కానీ మీకు సంబంధించినటువంటి అకౌంట్ కానీ వీళ్ళకి ఇచ్చిండ్రా? మీకు ఎంతవరకు తెలుసో చెప్పండి. ఒక్కరు చెప్పండి, పర్లేదు.
తెలుసు కానీ ఇవ్వలేదు సార్.
ఇయ్యలేదు అంటే అంటే ప్రాబ్లం ఏంది?
ఆధార్ కార్డులు అకౌంట్లు అన్ని జిరాక్స్ తీసుకొని ఇచ్చినాం అయ్యగారు, ఇచ్చినాము ఆల్రెడీ వీళ్ళకి చెప్పినాము.
కొంతమంది ఇచ్చాను.
అయితే మేము ఏం చేసినాం అంటే వీళ్ళకి ఇయర్స్ బిల్స్ రాలే. అయితే మేము పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంకుల అకౌంట్లో కానీ మీ అకౌంట్లో వంద వంద రూపాయలు ఎప్పుడు మ్యాక్సిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయండి వాళ్ళకు కూడా చెప్పేసినాం. మా ఎన్ఆర్ఈజిఎస్ వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళకి కట్ చేయండి అని చెప్పేసినాం. ఆల్రెడీ పోస్ట్ ఆఫీస్లో చెప్పేసిన, ఆల్రెడీ బ్యాంక్ వాళ్ళు మాత్రం ఇది ఇవా అని అడిగారు, ఇవి ఇస్తున్నాము ఆల్రెడీ. కాకపోతే ఏంటంటే ఈ పీక్ సీజన్లో చెప్తే వీళ్ళు జమ కావట్లేరు. మేట్లకు అందరికి ఫామ్స్ ఇచ్చినాం. ఇప్పటికీ ఫైవ్ టైమ్స్ ఫోర్ టైమ్స్ తిరిగి చెప్పడం జరిగింది ప్రతి ఒక్కరికి
ఓకే, మీ వైపు నుండి మీ బాధ్యతగా మీరు చెప్పిండ్రు, నేను దాని గురించి నేనేమి తప్పు పట్టట్లేదు.
చెప్పినాం.
నేను అనేది వీళ్ళకి ఎంతవరకు తెలుసు, ఎందుకంటే ప్రభుత్వం మనకు ఇరవై రూపాయలకు ఇరవై రూపాయలు అంటే రేపు కొంచెం చిన్నపాటి పెద్ద హోటల్లో పోతే ఛాయ్ వస్తలేదు. అట్లాంటిది ఇరవై రూపాయలకు మనకు రెండు లక్షల రూపాయలు insurance. అంటే ఒకవేళ మనం ప్రమాదవశాత్తు చనిపోయినా లేదా ఏదైనా అంగవైకల్యం కలిగినా కూడా రెండు లక్షల రూపాయలు మీకు ప్రభుత్వం ఇస్తుంది. అసలు ఆ విషయం మీకు చెప్పిండ్రా అన్నది ఒకటి. తర్వాత మరి ఈ కూలీ కూడా పెంపు జరిగింది కొంచెం. ఆ పెంపు ఎంతవరకు జరిగిందో, ఎంతవరకు మీకు విషయం ఏమన్నా తెలుసా? ఎందుకు అనంటే ఏమైనా తెలియకపోతే మళ్ళీ అధికారులతో చెప్పి మీకు విషయం అంతా అర్థం చేయించేందుకు. మనకిన్నది మూడే రోజులు టైము, ఇవాళ ఇరవై ఎనిమిది. ఇప్పుడు ఇరవై మీకు అకౌంట్లో వంద రూపాయలు కాదు లక్ష రూపాయలు ఉన్నా కూడా మీ పర్మిషన్ లేకుండా ఎవరు కట్ చేయొద్దు, ఎవరు కట్ చేయొద్దు కదా. మన మనకు వీలైన డబ్బులు మనం అకౌంట్లో వేసుకుంటాం, కానీ మనకు చెప్పకుండా వాళ్ళు ఇరవై రూపాయలు కాదు కదా రూపాయి కూడా కట్ చేయొద్దు. అట్లా మీరు పర్మిషన్ ఇస్తూ ఇట్లా ఇట్లా కాగితం ఉంటుంది అనమాట. మీ వివరాలు ఇచ్చి ఇక్కడ సంతకం పెట్టి ఇస్తేనే అక్కడ కట్ అవుతాయి. ఆ కట్ అయితేనే మీకు insurance ఉంటుంది. కనుక ఈ ఉపాధి హామీ కార్డు ఉన్న వాళ్ళు మొత్తం దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఇరవై రూపాయలు అనేది పెద్ద విషయమేం కాదు. ఇప్పుడు ఎల్ఐసిలకో ఇంకేదేనికో ఇంకేదేనికో పోతే ప్రతి నెల వెయ్యి రూపాయలు, రెండు వేలు కట్టుడో, లక్ష రూపాయలు కట్టుడో, ఇక దాన్ని దాన్ని మనం ఎంత పాలసీ చేసుకుంటే దాన్ని బట్టి ఉంటుంది. ఇది ఏంటంటే ప్రభుత్వం ఈ చిన్న చిన్న పని వాళ్ళ కోసము, తక్కువ ఆదాయం ఉన్న వాళ్ళ కోసం ఏర్పాటు చేసింది ఉపాధి హామీ పనులు. పోతుంటారు, ఓ పాము కరుస్తుంది, జారి పడతారు, ఇట్లాంటిది వర్షాకాలం ఉన్నది, ఇట్లాంటి వేరు వేరే సమయాల్లో ఏదైనా ప్రమాదం జరిగినా కూడా ఇబ్బంది కలగొద్దని మీకు చెప్పాను. ఇప్పుడైతే అర్థమైంది కదా? ఏమర్థమైందో చెప్పారు ఒక్కసారి. ఇరవై రూపాయలకు ఏమేమి ఇస్తారు ఒక్కరు చెప్పండి.
పాము ఇస్తారు, నింపి సార్కి ఇవ్వాలి.
ప్రమాదము జరిగినా అంటే ఏదైనా కాలో చేయో ఎరిగినా ఏదైనా ఇబ్బంది అయినా దానికి వస్తాయి. అంతేకాకుండా పూర్తిగా చనిపోయినా కూడా ఇస్తారు. మనం మంచి కావాలనే కోరుకుంటాం, చెడు కావాలని కోరుకోం. ఒకవేళ అయినా కూడా ఈ పేదింటి కుటుంబానికి ఇబ్బంది కావద్దన్న ఉద్దేశంతో ప్రభుత్వము రెండు లక్షలు ఇవ్వడానికి ముందుకొచ్చింది. కనుక ఈ ఇరవై రూపాయలు అనేది మన అకౌంట్లో ఉన్నా కూడా మన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్ చేయరు. ఈ ఫామ్ నింపి ఈ ఫామ్లో మీ పేరు వివరాలన్నీ ఉంటాయి. దీనికి సంబంధించినటువంటి ఏమేమి పత్రాలు కావాలనో మీ మేటు కానీ ఫీల్డ్ అసిస్టెంట్ కానీ చెప్తారు, లేదు అంటే మీకు ఏపీఓ కానీ చెప్తారు. దాని ప్రకారం ఇవి అప్పచెప్పండి. ఇది ప్రధానమంత్రి అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది, ఇది మోడీ ఇచ్చేటువంటి పాలసీ కనుక మీరు అందరూ కూడా ఉపయోగించుకోండి. ఇప్పుడైతే అర్థమైంది కదమ్మా. ఈ మూడు రోజులే ఉంది టైము, ఎవరికైనా ఉంది.
మాకు లేదటగా సార్, అరవై ఏళ్ళలో,
అంటే ఎనభై
ఇరవై అంటే
అరవై ఏళ్ళలో, అరవై ఏళ్ళలో
ఏళ్ళలోకి లేదు, అందుకోసం ఉపాధి కార్డు లిమిటేషన్ ఉంది, ఏజ్ లిమిటేషన్ ఉంది.
మాకు లేదు.
పద్దెనిమిది ఏళ్ళ నుండి ఎంతవరకు ఉంది స్వామి?
అరవై.
పద్దెనిమిది ఏళ్ళ నుండి అరవై ఏళ్ళ వాళ్ళ వరకు మాత్రమే ఆ లిమిట్ ఆ లిమిటేషన్ ఉన్న వాళ్ళకి ఉంటుంది.
మరి అరవై ఉన్నా నేను.
నీకు ఏజ్ సర్టిఫికేట్ ఉంటే ఉంటుంది.
అరవై అరవై ఏళ్ళు
అందులో మేము ఎనభై ఏళ్ళు రాసుకున్నాము మరి.
లేదు, అరవై ఏళ్ళు కార్డు మీద అరవై ఉన్నా.
అదే అంటున్నా నేను, ఉన్నోళ్ళందరికీ వర్తిస్తుంది.
మీ ఆధార్ కార్డు ప్రకారం నేను అడిగేది ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ అడుగుతాను.
అంతే అంతే
ఎందుకంటే
మీ ఆధార్ కార్డులో అరవై సంవత్సరాలు ఉంటే ఆటోమేటిక్గా ఇరవై రూపాయలు కట్ అవుతాయి,
సరే
కట్ అవుతాయి.
లేకపోతే లేదు. మనం చెప్పినాం కదా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అది
మళ్ళీ ఆటోమేటిక్ అంటే మళ్ళీ అనుమానం వద్దు, ఆటోమేటిక్ అంటే ఇష్టం వచ్చినట్టు కావు, మీరు ఇట్లా సంతకం పెట్టి ఇవ్వాలి.
ఇరవై అది సంవత్సరానికి.
మీరు సంతకం పెట్టి ఇస్తేనే అవుతాయి, ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కట్ చేసేందుకు లేదు అవకాశం.
సరే, రేపు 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 రాసిస్తాం.
కనుక మీరు ఇచ్చి అమ్మ ఇవన్నీ ఇచ్చి మీరు సార్కి అప్ప చెప్పండి.
వచ్చిన మేము వచ్చిన కాడికి అయితే ఇస్తాం.
అప్ప చెప్తే మీకు ఇక ఫస్ట్ లోపు అంటే మీరు ఫస్ట్ దాకా పెట్టుకోవద్దు, రేపో ఎల్లుండో అందజేయాలి.
రేపే ఇస్తాం సార్, రేపే ఇస్తాం.
మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఉపాధి హామీ పని వాళ్ళందరికీ కూడా చెప్పండి. ఇది చాలా మంచి మంచి స్కీమ్ ఇది.
వాళ్ళు మరి ఉంటారో రారో, వాళ్ళు ఇస్తారో ఇయ్యరో ఇక.
ఒక్క అమ్మ ఒక్క నిమిషం, నేను అనేది ఇది చాలా మంచి పథకం కనుక అందరూ ఉపయోగించుకోండి.